Hello everyone, welcome back to VRR tutorials. నేను కృష్ణారెడ్డి. ఈ వీడియోలో మనం తెలుగులో చాలా సాధారణంగా మాట్లాడుతూ ఉంటాం. ఇలా ఎలా అంటే, బహుశా నువ్వు ప్రతిరోజు ఇంటి దగ్గర ఎక్కువసేపు చదువుతూ ఉంటావు, అందుగురించి నీకు మంచి మార్క్స్ వస్తున్నాయి. బహుశా నువ్వు ప్రతిరోజు క్రికెట్ ఆడుతుంటావు, అందుగురించే ఇంత బాగా ఆడుతున్నావు. ఓకే, ఆమె బహుశా ఎక్కువ తింటుంటుంది, అందుగురించి ఎక్కువ ఆమె లావుగా ఉంది. ఓకే, అతను ఎక్కువ తింటుండడు, అందుగురించి సన్నగా ఉన్నాడు. ఇలా ఏదైనా కూడా మనకు తెలియని విషయం అనమాట. ఎదుటి వాళ్ళు చేస్తుంటారు కానీ మనకు తెలియదు ఆ విషయం. ఓకే, ఇలా చెప్పే సందర్భంలో ఎలా చెప్తాం, ఓకే, హిందీలో ఎలా చెప్తాం అనేది నేర్చుకోబోతున్నాం. దీనికోసం మనం సందిగ్ధ వర్తమానకాలు, ఏంటిది సందిగ్ధ వర్తమానకాలు అనే టెన్స్ని మనం యూజ్ చేస్తాం అనమాట. మన spoken hindi బుక్లో పేజ్ నెంబర్ 50లో ఉంది ఇది. ఒక పని జరుగుతుంది అని ఖచ్చితంగా తెలియనప్పుడు జరుగుతుంటుంది అని కొంత సందిగ్ధతను వ్యక్తం చేసే, సందిగ్ధత అంటే అర్థం ఏంటంటే అనుమానం అన్నమాట. ఓకే, అనుమానాన్ని వ్యక్తం చేసే సందర్భంలో హిందీలో ఈ కాలము ఉపయోగపడుతుంది, ఈ కాలంను ఉపయోగిస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, బహుశా అతను ఇక్కడికి ప్రతిరోజు వస్తుంటాడు అంటే అతను వస్తున్నాడా లేడా అనేది మనకి పూర్తి ఇన్ఫర్మేషన్ తెలీదు, కానీ మనం అనుకుంటున్నాం. ఏమనుకుంటున్నాం? బహుశా అతను వస్తుంటాడు. ఓకే, బహుశా ఆమె బట్టలు ఉతుకుతుంటుంది, ప్రతిరోజు బట్టలు ఉతుకుతుంటుంది. ఓకే, సో ఇలా ఏదైనా కూడా మనం ఉతుకుతుంటాడు, ఉతుకుతుంటుంది, వస్తుంటాడు, వస్తుంటుంది, వస్తుంటారు, నువ్వు వస్తుంటావు. సో ఇలా ఎదుటి వాళ్ళు చేసే పని మీద మనం ఒక సందిగ్ధతను అనుమానం వ్యక్తం చేసేటప్పుడు ఇలా చేస్తుంటావు బహుశా అని చెప్పేటప్పుడు మనం ఈ సందిగ్ధ వర్తమాన కాలాన్ని ఉపయోగిస్తాం అనమాట. సందిగ్ధత అంటే ఏంటి? అనుమానం. ప్రతిరోజు నువ్వు ఇలా చేస్తుంటావు బహుశా అని ఒక అనుమానాన్ని వ్యక్తం చేయడం అనమాట. అర్థమైందా? పూర్తిగా మనకి ఖచ్చితంగా తెలియనప్పుడు. వాక్య నిర్మాణం, సెంటెన్స్ ఫార్మేషన్ సామాన్య వర్తమాన కాలంలో సింపుల్ ప్రజెంట్ టెన్స్లో ఎలా ఉంటుందో అలాగే ఉండి చివరిలో హూ హో హై హైలకు స్థానంలో హోంగా హోంగి, హోగే హోగి, హోగా హోగి, హోంగే హోంగీలు జోడించడం జరుగుతుంది. చూడండి, మనం సామాన్య వర్తమాన కాలం అంటే సింపుల్ ప్రజెంట్, మనం ప్రతిరోజు చేసే పనుల గురించి మనం ఎలా చెప్పుకున్నాం మనం చూడండి, ఆతా హై, ఆతా హై అంటే అర్థం ఏంటి? వస్తాడు, లేదా ఆతా హై వస్తాడు. ఓకే, అలాగే ఆతి హై అంటే వస్తుంది, ఆమె ప్రతిరోజు వస్తుంది, అతను ప్రతిరోజు వస్తాడు అని చెప్పడానికి ఏం చెప్తున్నాం మనం? ఆతా హై, ఆతి హై. ఓకే, వాళ్ళు వస్తారు అంటే ఆతే హై, డాట్ ఉన్న హై. ఓకే, పైన డాట్ వస్తుంది, ఆతే హై. ఇలా మాట్లాడుకుంటున్నాం కదా మనం. అంటే ప్రతిరోజు జరిగే పనులకి ఈ విధంగా చెప్తున్నాం, ఆతా హై, ఆతి హై, ఆతే హై, ఇలా చెప్తున్నాం కదా. ఇక్కడున్న ఈ హూ హో హై హైలు తీసేస్తాం మనం.
తీసేసి వీటి ప్లేస్లో ఏం ప్లేస్ చేస్తాం? హోంగా హోంగి, హోగే హోగి, హోగా హోగి, హోంగే హోంగిల్లో మనం ఎవరి గురించి అయితే మాట్లాడుతున్నామో ఆ సబ్జెక్ట్, ఆ పర్సన్ని బేస్ చేసుకుని ఇప్పుడు అతడు వస్తుంటాడు అని చెప్పాలనుకున్నప్పుడు వహ్ ఆతా హోగా అంటాం అనమాట. అంటే అర్థం ఏంటి? అతను వస్తుంటాడు. ఆమె వస్తుంటుంది అని చెప్పాలనుకున్నప్పుడు హోగి, వహ్ ఆతి హోగి. వాళ్ళు వస్తుంటారు, వే ఆతే హోంగే, ఆతే హోంగే, ఆతా హోగా, ఆతి హోగి, ఆతే హోంగే. ఇలా మనం ఈ హూ హో హై హైల స్థానంలో హోంగా హోంగి, హోగే హోగి, హోగా హోగి, హోంగే హోంగీలు ఆ సబ్జెక్ట్ని బేస్ చేసుకుని ఎవరైతే ఆ పని చేస్తుంటారో అని చెప్తున్నాం మనం, దాన్ని బేస్ చేసుకుని ఈ విధంగా మనం ప్లేస్ చేయడం జరుగుతుందన్నమాట. ఓకే ఓకే. అయితే సాధారణంగా మనం ఒక పని చేస్తున్నామో లేదో మనకి మన మీద మనకే సందేహాన్ని వ్యక్తం చేసుకోము, అంతే కదా. మన మీద మనం ఎందుకు ఒక సందేహాన్ని వ్యక్తం చేసుకుంటాం అంటే సందిగ్ధ వర్తమానకాలు అంటే ఏంటి? అనుమానంగా చెప్పే పనులు అనమాట. మనం చేసే పనులు మనకు అనుమానం ఎందుకు ఉంటుంది, అంతే కదా. నేను ప్రతిరోజు 5 గంటలు లేస్తాను, ఓకే, టిఫిన్ తింటాను, టీ త్రాగుతాను, ఇలా ఏదైనా నేను చేసే పనులు నేను చెప్తాను, క్లాసెస్ తీసుకుంటాను, ఇలా చెప్తాను. అంతేగాని ఎప్పుడు కూడా నా మీద నాకు అనుమానం వచ్చే సిచ్యువేషన్ ఏమి రాదు కదా జనరల్గా, అంతే కదా. నేను 5 గంటలు లేస్తున్నానేమో, లేకపోతే నేను క్లాస్ తీసుకుంటున్నానేమో, ఓకే, లేకపోతే నేను కాఫీ త్రాగుతున్నానేమో, ఇలా ఎందుకు మన మీద మనకి ఎప్పుడు అనుమానం వచ్చే సిచ్యువేషన్ అయితే ఎప్పుడు రాదు. ఎప్పుడు వస్తుందంటే అది కూడా వస్తుంది. ఎప్పుడు వస్తుందంటే మనం ఎప్పుడైతే కాన్షియస్లో లేనప్పుడు, అంటే అపస్మారక స్థితిలో ఉన్నప్పుడు అనమాట. నిద్రపోయినప్పుడు మనం మన గురించి మనకు తెలియదు, మనం ఏం చేస్తాం మనకు తెలియదు. అలాంటప్పుడు మనం మన గురించి మనం ఎవరైనా నువ్వు గురక పెడుతున్నావు అంటే ఆ గురక పెడుతున్నానేమో అయితే ఓకే, గురక పెడుతున్నాను నాకేం తెలుస్తుంది, అంతే కదా. గురక పెట్టడం అనేది ఇప్పుడు నిద్రపోయిన తర్వాత మనం చేసే పని కాబట్టి అది ఎటు వాళ్ళు చెప్పాలి తప్ప మనం గురక పెడుతున్నాం లేదో మనకు తెలియదు. ఓకే, బహుశా నేను గురక పెడుతున్నానేమో అంటే ఏదైనా మనం ఒక మత్తులో లేదా నిద్రలో ఉన్నప్పుడు తప్ప మనం సెన్స్ ఉన్నప్పుడు ఎప్పుడు కూడా మనం ఈ డౌట్ ఎక్స్ప్రెస్ చేసుకోం మన గురించి. మనం వేరే వాళ్ళ గురించి ఎక్స్ప్రెస్ చేస్తాం. ఎందుకంటే ఎదుటి వాళ్ళ గురించి నువ్వు ఇలా చేస్తున్నావేమో, నువ్వు బాగా చదువుతున్నావేమో, నువ్వు ఇంటి దగ్గర ఎక్కువసేపు చదువుతున్నావేమో, లేకపోతే అతను టీ ఎక్కువ త్రాగుతున్నాడేమో, ఇలా మనం ఎదుటి వాళ్ళ గురించి డౌట్ ఎక్స్ప్రెస్ చేస్తాం తప్ప మన గురించి మనం డౌట్ ఎక్స్ప్రెస్ చేసుకోము. ఓకే, అదే ఇక్కడ చెప్తున్నాను చూడండి. ఒకవేళ స్పృహలో లేనప్పుడు అంటే నిద్రపోయే సమయంలో లేదా ఏదైనా మత్తులో మనం ఏం చేస్తున్నాం మనకు తెలియని సమయంలో మాత్రమే బహుశా నేను ఇలా చేస్తుంటాను అనే వాక్యం ఉపయోగిస్తాము. సాధారణంగా ఇతరులు ఒక పని చేస్తుండవచ్చు అని ఇతరులపైన మాత్రమే సందిగ్ధత వ్యక్తం చేస్తాము. ఇతరులు చేసే పని మీదే మనకు ఒక అనుమానం ఉంటుంది, అతను ఇలా చేస్తున్నాడేమో, ఆమె ఇలా చేస్తుందేమో అని చెప్పి. అర్థమైందా? ఓకే, చూడండి, అలా 50th పేజ్లో ఉన్న ఇన్ఫర్మేషన్ మనం చూడడం జరిగింది. Next 51st page. ఇప్పుడు జానా అనే క్రియ తీసుకుని సందిగ్ధ వర్తమాన కాలంలో వాక్యాలు ఎలా నిర్మిస్తామో చూద్దాం. ఓకే చూడండి, బహుశా నేను వెళ్తుంటాను, షాయద్ మై జాతా హూంగా. బహుశా నేను వెళ్తుంటాను, షాయద్ మై జాతా హూంగా. ఇది ఎప్పుడు మనం యూజ్ చేయం, ఎందుకంటే బహుశా నేను వెళ్తుంటానేంటి, నాకు తెలియకుండా నేను ఎక్కడికి వెళ్ళలేం కదా, అంతే కదా. ఓకే, బహుశా నేను వెళ్తుంటాను అని ఎప్పుడు అనుకుంటాం? ఎప్పుడు అనుకోం, అలాంటి సిచ్యువేషన్ రాదు. బహుశా నువ్వు వెళ్తుంటావు, ఇది చెప్తాం మనం. బహుశా అంటే ఏంటి? షాయద్. ఓకే, నువ్వు అంటే తుమ్. వెళ్ళడాన్ని ఏమంటాం మనం? జానా అంటాం. ఓకే, జానా అంటే వెళ్ళుట. పేజ్ నెంబర్ 200లో చూడండి, జానా, జానా అంటే వెళ్ళుట. క్రియల్లో ఉన్న జానా, ఆ జానాలో నా తీసేయండి. నా తీసేసి మనం ఏం యాడ్ చేస్తాం? దానికి తే యాడ్ చేస్తాం. జా తే అంటే వెళుతూ. హోగే, హోగే అంటే అర్థం ఏంటి? ఉంటావు అనే అర్థాన్ని ఇస్తాం మనం. హోగే అంటే అర్థం ఏంటి? ఉంటావు. బహుశా నువ్వు వెళుతుంటావు. షాయద్ తుమ్ జాతే హోగే, బహుశా నేను వెళుతుంటాను. ఒకవేళ మన మీద మనకే సందిగ్ధత వ్యక్తం చేసుకుంటున్నాం అనుకోండి, అనుమానం వ్యక్తం చేసుకుంటున్నాం అనుకోండి, హుంగా అంటే అర్థం ఏంటి వస్తుంది? ఉంటాను అనే అర్థాన్ని మనం తీసుకుంటాం కదా. సో అలా. ఓకే చూడండి, బహుశా అతను వెళుతుంటాడు. షాయద్ బహుశా, అతడు వెహ్ జా వెళ్ళు, జా వెళ్ళు, తు అనే అర్థంలో తా వస్తుంది, జాతా. సో అంటే ఇక్కడ హోంగా అని స్పెల్లింగ్ మిస్టేక్ వచ్చింది యాక్చువల్గా. ఇది మీరు బుక్లో ఒకవేళ అలాగే మీకున్న మీ దగ్గర ఉన్న ఎడిషన్లో అలాగే ఉంటే దీన్ని కరెక్ట్ చేసుకోండి. ఇది హోగా రావాలి యాక్చువల్గా. షాయద్ వహ్ జాతా హోగా అంటే అర్థం ఏంటి? బహుశా అతను వెళుతుంటాడు, ఉంటాడు. బహుశా అతను వెళుతుంటాడు అని అర్థం. బహుశా అతను వెళుతుంటాడు. ఓకే, నెక్స్ట్, బహుశా వారు వెళుతుంటారు. షాయద్ బహుశా, వే వాళ్ళు, జా తే వెళుతూ, హోంగే ఉంటారు. హోంగే అంటే అర్థం ఏంటి? ఉంటారు అని అర్థం వస్తుంది కదా. అలాగే చూడండి, బహుశా మేము వెళుతుంటాము. షాయద్ బహుశా, హమ్ మేము, జా తే. ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ మనం అంతా కూడా ఇక్కడ తీసుకుంటుందంతా కూడా పుల్లింగం. ఓకే, అంటే పురుషుడి గురించి మాట్లాడుతున్నాం. బహువచనం అయితే జాతే వస్తుంది చూడండి ఇక్కడ. బహువచనం అయితే జాతే అని వస్తుంది. లేదా తుమ్ము వచ్చినప్పుడు కూడా తేనె వస్తుందని తెలుసుకున్నాం కదా మనం. సో తుమ్ము వచ్చినప్పుడు కూడా జాతే రావాలి కదా, తే వచ్చింది చూసారా. షాయద్ హమ్ జాతే హోంగే, హోంగే అంటే ఉంటాము. హోంగే అంటే అర్థం ఏంటి? ఉంటారు అని పైన అర్థం తీసుకున్నాం మనం. ఇక్కడ వచ్చేసరికి ఉంటాము అనే అర్థాన్ని ఇస్తుందన్నమాట. క్లియరా? సో ఆ విధంగా మనం సెంటెన్సెస్ ఫ్రేమ్ చేసుకుంటూ వెళ్ళొచ్చు అనమాట. ఈ సెంటెన్స్లో షాయద్ బహుశా మే జాతా హోంగా అని బహుశా నేను వెళ్తుంటాను. షాయద్ తుమ్ జాతే హోగే నువ్వు వెళ్తుంటావు. షాయద్ వహ్ జాతా హోగా అతను వెళ్తుంటాడు. షాయద్ వే జాతే హోంగే వాళ్ళు వెళ్తుంటారు. షాయద్ హమ్ జాతే హోంగే మేము వెళ్తుంటాము. చూడండి, ఒకవేళ జా అనే ప్లేస్లో ఖా అనే వర్బ్ని ప్లేస్ చేయండి. ఓకే, షాయద్ మే ఖాతా హోంగా అంటే అర్థం ఏంటి? బహుశా నేను తింటుంటాను. షాయద్ తుమ్ ఖాతే హోగే బహుశా నువ్వు తింటుంటావు. షాయద్ వో ఖాతా హోగా బహుశా అతను తింటుంటాడు. షాయద్ వే ఖాతే హోంగే బహుశా వాళ్ళు తింటుంటారు.
షాయద్ హమ్ ఖాతే హోంగే, మేము తింటుంటాము, బహుశా మేము తింటుంటాము, ఇలా చెప్పొచ్చు అనమాట. చూడండి, ఖానా ప్లేస్లో పీనా ప్లేస్ చేయండి. షాయద్ my pita హూంగా, బహుశా నేను త్రాగుతుంటాను. షాయద్ తుమ్ పీతే హోగే, బహుశా నువ్వు త్రాగుతుంటావు. ఓకే, షాయద్ వహ్ పీతా హోగా, బహుశా అతను త్రాగుతుంటాడు. షాయద్ వే పీతే హోంగే, బహుశా వాళ్ళు త్రాగుతుంటారు. షాయద్ హమ్ పీతే హోంగే, బహుశా మేము త్రాగుతుంటాము. అలా మనం పీనా అనే వర్బ్ తీసుకుని ప్లే ఇలా చెప్పొచ్చు అనమాట. ఇలా మీ ఇష్టం, మీరు ఎన్ని వర్బ్స్ అనేది మీరు 200 పేజ్ నెంబర్ 200లో ఉన్న వర్బ్స్ తీసుకోండి. ఆ వర్బ్స్ తీసుకుని ఈ జా అనే వర్బ్ ప్లేస్లో ఈ మీరు ఏ వర్బ్ అయితే మీరు ప్లేస్ చేయాలనుకుంటారో ఆ వర్బ్ని ప్లేస్ చేసుకుని చక్కగా మీరు చెప్తూ వెళ్ళొచ్చు అనమాట. ఇప్పటివరకు మనం పుల్లింగ కర్తలతో ఎలా వాక్యాలు నిర్మాణం చేయాలో చూసాం. ఇప్పుడు స్త్రీలింగ కర్తలతో చూద్దాం. ఓకే, చూడండి, బహుశా నేను వెళుతుంటాను ఒక అమ్మాయి చెప్పాలనుకోండి, షాయద్ బహుశా, అమ్మాయి నేను. ఓకే, జా తీ హూంగి. చూసారా, ఇక్కడ తీ అనేది హూంగి అనేది దేని మీద డిపెండ్ వచ్చింది? ఇక్కడ చెబుతున్న ఆమె ఎవరు అంటే స్త్రీ అన్నమాట. ఇక్కడ ఎవరు చెప్తున్నారు? ఇక్కడ స్త్రీ చెప్తుంది. ఓకే, ఇక్కడ స్త్రీ గురించి జాతి అని హూంగి అని వచ్చాయి. అర్థమైందా? ఇంతకుముందు పురుషుడు కాబట్టి జాతా హుంగా. క్లియరా? అలాగే చూడండి నెక్స్ట్, షాయద్ తుమ్ జాతి హోగి. షాయద్ తుమ్ జాతి హోగి అంటే అర్థం ఏంటి? నువ్వు వెళుతుంటావు, నువ్వు వెళుతుంటావు, బహుశా నువ్వు వెళుతుంటావు. ఒక స్త్రీని అంటున్నాం మనం, బహుశా నువ్వు వెళుతుంటావు అని. అర్థమైందా? నెక్స్ట్, బహుశా ఆమె వెళుతుంటుంది. షాయద్ బహుశా, వహ్ ఆమె, జాతి వెళుతూ, హోంగి ఉంటుంది. ఇక్కడ హోంగి వచ్చింది చూసారా? ఈ హోంగి కాదనమాట. ఇక్కడ ఏం రావాలి? హోగి రావాలి. ఇక్కడ బై మిస్టేక్ హోంగి అని వచ్చింది, పైన కూడా అంతే హోంగా అని వచ్చింది. ఇక్కడ ఏం రావాలి? హోగి రావాలన్నమాట. హోగి మీరు కరెక్ట్ చేసుకోండి. మీరు మీ బుక్లో, ప్రింటెడ్ బుక్లో ఒకవేళ ఇలాగే ఉన్నట్టయితే కనుక ఒకసారి కరెక్ట్ చేసుకోండి. ఓకే, అంటే మీ వెర్షన్లో అలా ఉన్నట్టయితే కరెక్ట్ చేసుకోండి. ఓకే, చూడండి, షాయద్ వహ్ జాతి హోగి అంటే అర్థం ఏంటి? బహుశా ఆమె వెళుతుంటుంది. షాయద్ వహ్ జాతి హోగి, బహుశా ఆమె వెళుతుంటుంది. బహుశా వాళ్ళు వెళుతుంటారు. షాయద్ బహుశా, వే వాళ్ళు, జాతి హోంగి. ఓకే, ఇక్కడ అందరూ స్త్రీలు అనుకుంటున్నాం కాబట్టి వే అంటే వాళ్ళందరూ కూడా ఎక్కువ మంది స్త్రీలు అనుకుంటున్నాం కాబట్టి జాతితో పాటు హోంగి వచ్చింది చూసారా? హోంగి, హోంగి వెళుతుంటారు. బహుశా మేం వెళుతుంటాము. షాయద్ బహుశా, హమ్ మేము, జాతి హోంగి బహుశా మేము వెళుతుంటాము. शायद मैं जाती होंगी, शायद तुम जाती होगी, शायद वह जाती होगी, शायद वे जाती होंगी, शायद हम जाती होंगी.
ఓకే, ఇలాగే ఇక్కడ జానా అనే వర్బ్ తీసి మీరు వేరే వర్బ్స్ ప్లేస్ చేసుకోవచ్చు అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఖానా, ఖానా అనే వర్బ్ తీసుకున్నారనుకోండి. ఓకే, షాయద్ my ఖాతీ హూంగి అంటే అర్థం ఏంటి? నేను తింటుంటాను, బహుశా నేను తింటుంటాను. షాయద్ తుమ్ ఖాతీ హోగి, నువ్వు తింటుంటావు. షాయద్ వహ్ ఖాతీ హోగి, ఆమె తింటుంటుంది. షాయద్ వే ఖాతీ హోంగి, బహుశా వాళ్ళు తింటుంటారు. ఓకే, షాయద్ హమ్ ఖాతీ హోంగి, బహుశా మేము తింటుంటాము. ఇలా మనం ఓకే ఎవరైనా ఏదైనా ఒక పని చేస్తుంటారు అని చెప్పే సందర్భంలో స్త్రీలింగానికి ఎలా ఉపయోగించాలి, పుల్లింగానికి ఎలా ఉపయోగించాలి అనేది చాలా క్లియర్గా చూడడం జరిగింది. సో ఈ విధంగా మనం పేజ్ నెంబర్ 50 అండ్ 51 పేజెస్లో ఉన్న ఈ సందిగ్ధ వర్తమాన కాలం. సందిగ్ధ వర్తమాన కాలం అంటే అర్థం ఏంటి? ఏదైనా ఒక విషయం ఎవరైనా చేస్తున్నారు అని మనకు తెలియదు, చేస్తున్నారు ప్రతిరోజు వాళ్ళు ఎలా చేస్తున్నారని మనకు తెలియదు. యాక్చువల్గా చేస్తుంటారు, బహుశా మీరు ఎలా చేస్తుంటారు, బహుశా అతను ఎలా చేస్తుంటాడు, బహుశా వాళ్ళు ఎలా చేస్తుంటారు, బహుశా ఆమె ఎలా చేస్తుంటుంది అని చెప్పే సందర్భంలో ఎలా చెప్తాం అనేది మన spoken hindi బుక్ నుంచి పేజ్ నెంబర్ 50 అండ్ 51 ఈ పేజెస్లో ఉన్న సందిగ్ధ వర్తమాన కాలం చూడడం జరిగింది. ఇప్పటికే మీకు ఈ బుక్ ఏంటని అర్థమై ఉండాలి, ఎందుకంటే మీరు ఆల్రెడీ 51 పేజెస్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ ఈ బుక్ నుంచి మీరు చూసారు కాబట్టి ఇప్పటికే మీకు ఈ spoken hindi బుక్లో ఉన్న కంటెంట్ ఏంటనేది మీకు అర్థమై ఉండాలి. సో ఈ బుక్ మీరు ఆర్డర్ ఇవ్వాలనుకున్నట్టయితే పైన కనిపిస్తున్న నెంబర్స్కి జస్ట్ మీరు మీ అడ్రస్ వాట్సాప్ చేయండి, సరిపోతుంది. మేము మీకు బుక్ పంపించేస్తాం. మీరు 1 రూపీ కూడా ముందు పే చేయాల్సిన అవసరం లేదు. మీకు బుక్ పంపించిన తర్వాత మీరు అక్కడ రిసీవ్ చేసుకున్న తర్వాత మీ ఇంటి దగ్గర బుక్ రిసీవ్ చేసుకున్న తర్వాత మీరు పే చేయొచ్చు అనమాట. ఓకేనా? సో మీ అడ్రస్ అలాగే మీ ఫోన్ నెంబర్స్ క్లియర్గా పైన నెంబర్స్కి వాట్సాప్ ద్వారా పంపించండి చాలు. Okay, cash on delivery option అవైలబుల్గా ఉంది. సో చక్కగా మీరు మీ ఇంటి దగ్గర మీరు పే చేయొచ్చు. అదేవిధంగా ఒకవేళ మీరు మా ద్వారా నేరుగా క్లాసెస్ అటెండ్ అవుతూ నేర్చుకోవాలనుకున్నట్టయితే మాత్రం ఆన్లైన్ క్లాసెస్ అవైలబుల్గా ఉన్నాయి. అంటే మీరు ఎక్కడికి రానవసరం లేదు, మీ ఇంటి దగ్గర నుంచే చక్కగా మీరు మా హిందీ క్లాసెస్ అటెండ్ అవుతూ హిందీ లాంగ్వేజ్ నేర్చుకోవచ్చు. అలా ప్రతిరోజు ఒక 1 అవర్ మేము క్లాస్ తీసుకుంటాం, 1 అవర్ మీతో మాట్లాడిస్తూ ప్రాక్టీస్ కూడా చేయిస్తాం. అలా మీకు టైం ఉన్నట్టయితే మాత్రం మీ ఇంటి దగ్గర నుంచే మీరు చక్కగా హిందీ నేర్చుకోవచ్చు, ఎక్కడికి రానవసరం లేదు. అలా ఇప్పటికే కొన్ని వేల మందికి టీచ్ చేసిన ఎక్స్పీరియన్స్ మాకుంది. ఒక 3 months course ఉంటుంది. ఈ 3 months course మీరు కంప్లీట్ చేయగలిగితే మీకు హిందీ లైఫ్లో ఇబ్బంది కాకుండా చేయగలిగే ఆ అనుభవం మాకుంది. మేము 9 yearsగా టీచ్ చేస్తూనే ఉన్నాం, కొన్ని వేల మందికి టీచ్ చేసిన ఎక్స్పీరియన్స్ మాకుంది. ఓకే, బుక్ ఆర్డర్ ఇవ్వడానికి కానివ్వండి లేదా క్లాసెస్ జాయిన్ అవ్వడానికి కానివ్వండి, పైన నెంబర్స్కి మీరు కాంటాక్ట్ చేసి జాయిన్ అవ్వచ్చు. ఎవ్రీ మంత్ 5th అలాగే 25th ఈ 2 డేట్స్లో బ్యాచెస్ ఫామ్ అవుతూ ఉంటాయి. ఓకే, ఎవ్రీ మంత్ 5th కానీ 25th కానీ, సో ఈ డేట్స్లో బ్యాచెస్ స్టార్ట్ అవుతూ ఉంటాయి. ఈ మంత్ స్టార్ట్ అవబోతున్న బ్యాచెస్కి అడ్మిషన్స్ అవుతున్నాయి. సో మీరు వెంటనే కాల్ చేసి మీ సీట్ అలాట్ చేసుకోండి. ఓకే, మాట్లాడుతూ ఉంటేనే ఏ లాంగ్వేజ్ అయినా వస్తుంది. అలా మీతో మాట్లాడిస్తాం మేము, మీతో మాట్లాడిస్తూ మీ డౌట్స్ క్లారిఫై చేస్తూ మీకు చక్కగా మీతో ప్రాక్టీస్ చేయిస్తూ ముందుకు తీసుకెళ్తాం. ఓకే, సో బుక్స్ కోసం కానీ క్లాసెస్ జాయిన్ అవ్వడం కోసం కానీ పై నెంబర్స్ కనిపిస్తున్నాయి, నెంబర్స్ని కాంటాక్ట్ చేయండి. Okay, thank you all of you.
నెక్స్ట్ వీడియోలో మరింత నేర్చుకుంటూ మళ్ళీ కలుద్దాం.